స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని పరిశీలిస్తున్నాం. మనకు ఒక శ్రోత పంపిన మూల గ్రంథం ఆధారంగా హీబ్రూ బైబిల్ అంటే పాత నిబంధనలోని ద్వితీయోపదేశకాండము 23వ అధ్యాయం నుంచి కొన్ని భాగాలు. ఇందులో చాలా నియమాలు, మార్గదర్శకాలు కనిపిస్తున్నాయి. వాటిని కొంచెం లోతుగా చూద్దాం. అసలు ఇది ఎలాంటి సమాజాన్ని, ఆచారాలను మనకు చూపిస్తుంది?
తప్పకుండా. ఈ 23వ అధ్యాయం చూడండి, ప్రాచీన ఇశ్రాయేలీల సమాజం ఎలా ఉండేదో అర్థం చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఇస్తుంది. అంటే వాళ్ల సమాజంలో ఎవరు సభ్యులుగా ఉండొచ్చు, ఉండకూడదు అనే నియమాలు, వాళ్ల శిబిరాల్లో పరిశుభ్రత ఎలా పాటించేవాళ్లు, సామాజిక నీతి, మతపరమైన పద్ధతులు, ఇలా చాలా విషయాలున్నాయి. అసలు ఈ నియమాల వెనకున్న ఆలోచనేంటి? ఎవరు సభ్యులు? సమాజం పవిత్రతను ఎలా కాపాడుకున్నారు? వాళ్ల నైతిక బాధ్యతలేంటి? వీటిని విడమరిచి చూద్దాం.
సరే, అయితే మొదటి అంశంతో మొదలుపెడదాం. అదే సమాజంలో సభ్యత్వం. ఎవరు యెహోవా సమాజంలో చేరకూడదు అనే దానితోనే ఈ అధ్యాయం మొదలవుతుంది కదా?
అవును.
మొదటి వచనం జననేంద్రియాలకు సంబంధించిన కొన్ని శారీరక స్థితులున్నవారు, అంటే వృషణములు నలిగినవారు లేదా మర్మాంగము కోయబడినవారు, వాళ్లు చేరకూడదని చెబుతోంది. అలాగే రెండో వచనం నిషేధించబడిన సంబంధాల ద్వారా పుట్టినవారు కూడా 10 తరాల వరకు చేరకూడదు అంటోంది. దీనికింత ప్రాధాన్యత ఎందుకు అంటే ఈ శారీరక సంపూర్ణత, వంశం.
వీటికి అవును, ఇది గమనించాల్సిన విషయం. అంటే ఆ సమాజంలో సభ్యత్వానికి శారీరక సంపూర్ణత, వంశం అనేవి చాలా ముఖ్యమైన కొలమానాలుగా కనిపిస్తున్నాయి. ప్రాచీన కాలంలో ముఖ్యంగా మతపరమైన విషయాల్లో శారీరక లోపాలు లేకపోవడమనేది ఒక రకమైన పరిపూర్ణతకు గుర్తుగా భావించేవాళ్లు. దేవుని ముందు నిలబడటానికి యోగ్యతనమాట. ఇది మనం తర్వాత మాట్లాడే కర్మ స్వచ్ఛత లేదా ఆచారబద్ధమైన పవిత్రత అనేదానితో ముడిపడుంది. ఇక ఆ తరతరాల మినహాయింపు అంటారా, అది వంశానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో చూపిస్తోంది. అంటే చేసిన తప్పుల ప్రభావం వాళ్లకే కాదు, వాళ్ల పిల్లలకు కూడా ఉంటుందనే నమ్మకం అది కనిపిస్తోంది.
ఓ,
వాళ్ళు తమ గుర్తింపును, ఆ సమాజపు సరిహద్దులను ఎంత గట్టిగా పెట్టుకోవాలనుకున్నారో దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు.
ఈ సరిహద్దులు కేవలం వ్యక్తులకే కాదు, కొన్ని జాతులకు కూడా వర్తిస్తున్నాయి కదా. అమ్మోనీయులు, మోయాబీయులు వీళ్లను శాశ్వతంగా అంటే 10 తరాల వరకు కూడా సమాజంలో చేర్చుకోకూడదని వచనం 3 చెప్తోంది.
అవును.
మరి వీళ్ల విషయంలో ఎంత కఠినంగా ఎందుకున్నారు?
వచనాలు 4 నుంచి 6 వరకు దీని కారణాలు చెబుతున్నాయి చూడండి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి వస్తున్నప్పుడు ఈ రెండు జాతులు వాళ్లు కనీసం అన్నం నీళ్లిచ్చి ఆదరించలేదట. అంతేకాదు, మోయాబురాజు బాలాకు డబ్బులిచ్చి మరీ బిలాము అనే ప్రవక్తను పిలిపించి ఇశ్రాయేలును శపించమన్నాడు.
అవును, ఆ కథ ఉంది.
అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే వచనం 5లో ఉంది, దేవుడు ఇశ్రాయేలును ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆ శాపాన్ని దీవెనగా మార్చేశాడట.
ఆ.
దేవుడు మార్చినా కూడా.
అవును, దేవుడు మార్చినా కూడా వాళ్ల మీద నిషేధం మాత్రం అలాగే ఉండిపోయింది. అంతేకాదు, వాళ్ల మంచి కోరకూడదు, వాళ్ల మేలు ఎప్పుడూ చూడకూడదు అని కూడా ఆజ్ఞ. వచనం 6. ఇది కేవలం ఆతిథ్యం ఇవ్వలేదనే దానికంటే లోతైనది. ఏదో పాత పగ, ఒక గట్టి వ్యతిరేకతలాగా. అది చట్టంలో భాగమైపోయింది.
అయితే ఇదే నియమం అందరికీ కాదు, ఎదోమీలు ఐగుప్తీయుల విషయంలో వేరేలా ఉంది కదా. వచనం 7లో వాళ్లను ద్వేషించకూడదు అంటోంది.
కరెక్ట్.
ఎదోమీయులైతే సహోదరులు అని పిలుస్తున్నారు. యాకోబు సోదరుడు ఏశావు సంతతి కాబట్టి ఐగుప్తులో ఇస్రాయేలీలు పరదేశులుగా ఉన్నారట. ఈ తేడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఖచ్చితంగా ఇది చాలా ముఖ్యమైన తేడా. ఎదోమీయులతో ఉన్న బంధుత్వం, ఐగుప్తులో ఒకప్పుడు ఆశ్రయం పొందడం, అది తర్వాత బానిసత్వంగా మారినా ఇవి వాళ్ల పట్ల వేరే వైఖరికి కారణమయ్యాయి. వాళ్లను పూర్తిగా మినహాయించలేదు. వాళ్ల మూడో తరం వాళ్లు యెహోవా సమాజంలో చేరడానికి అనుమతి ఉంది. వచనం 8.
ఓ, అంటే వెంటనే కాకపోయినా అవకాశముంది.
అవును, అంటే బయటి వాళ్ల విషయంలో కూడా ఒకే రూల్ లేదు. వాళ్ల చరిత్ర, సంబంధాలను బట్టి వేరువేరుగా చూశారన్నమాట. సభ్యత్వం అనేది కేవలం పుట్టుక మీదే కాదు, వాళ్ల చరిత్ర, ప్రవర్తన మీద కూడా ఆధారపడిందనిపిస్తుంది.
సమాజ సభ్యత్వం గురించి చూసాం. ఇప్పుడు సైనిక శిబిరం వైపు వెళ్దాం. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏ దుష్కార్యమును చెయ్యకుండా జాగ్రత్త పడవలను 19 అని గట్టిగా చెప్పారు. ఇది కేవలం నైతిక ప్రవర్తన గురించేనా?
అది నైతిక ప్రవర్తనే కాదు, దాంతోపాటు ఆచారబద్ధమైన భౌతిక శుభ్రతకు కూడా సంబంధించింది. ఇక్కడే మనం ముందన్న పవిత్రత అనే ఆలోచన మళ్లీ వస్తుంది. ఉదాహరణకు, రాత్రి నిద్రలో స్ఖలనం జరిగి మైలపడిన వ్యక్తి ఉంటాడు కదా, అతను వెంటనే శిబిరం బయటకు వెళ్ళిపోవాలి. ఆ రోజంతా లోపలికి రాకూడదు. సాయంత్రం నీళ్లతో స్నానం చేసి సూర్యుడు అస్తమించాకే మళ్లీ శిబిరంలోకి రావాలి. వాక్యానం 11. ఇది కేవలం శుభ్రత కాదు, ఇది కర్మస్వచ్ఛత అంటాం కదా, అలాంటిది. అంటే దేవుని సన్నిధికి లేదా పవిత్రమైన పనులకు తాత్కాలికంగా దూరంగా ఉండటం. యుద్ధంలాంటి ముఖ్యమైన సమయంలో దేవుని అండ చాలా అవసరమనుకున్నారు. అందుకే ఈ నియమాలు ఇంకా గట్టిగా ఉన్నాయి.
ఈ పవిత్రత అనేది భౌతిక పరిశుభ్రతకు కూడా బాగా వర్తింపచేశారు కదా. మల విసర్జన కోసం శిబిరం బయట ఓ చోటు పెట్టుకోవడం, ప్రతి ఒక్కరూ తమ ఆయుధాలతో పాటు ఓ చిన్న పారలాంటిది గసిక ఉంచుకుని ఆ తర్వాత దాన్ని కప్పేయడం, వాక్యాలం 12, 13. ఇవి వింటుంటే ఆశ్చర్యంగా ఉంది. చాలా అడ్వాన్స్డ్గా ఆరోగ్యం గురించి ఆలోచించినట్టు అనిపిస్తోంది.
నిజమే, అవి ఆరోగ్యానికి చాలా మంచివి, వ్యాధులు రాకుండా కాపాడతాయి. కాని ఇక్కడ చెప్పిన ముఖ్య కారణం ఆరోగ్యం కాదు, పూర్తిగా మతపరమైనది. వచనం 14 చూడండి. దేవుడైన యెహోవా వాళ్లను కాపాడటానికి, శత్రువులను ఓడించడానికి వాళ్ల శిబిరంలో తిరుగుతూ ఉంటాడట.
ఓ, ఓ, అలాగా.
కాబట్టి శిబిరం పవిత్రంగా ఉండాలి. దేవుడు అక్కడ అసహ్యమైనది ఏదైనా చూసి వాళ్లను వదిలేయకుండా ఉండాలంటే భౌతిక శుభ్రత కంపల్సరీ.
అంటే దేవుడుంటాడు కాబట్టి శుభ్రంగా ఉండాలి.
అంతే. ఇది చాలా ఆసక్తికరం చూడండి. భౌతిక శుభ్రత, దేవుని సన్నిధి, యుద్ధంలో గెలుపు, ఈ మూడింటినీ కలిపేశారు. ఎలాగైతే సమాజ సభ్యత్వానికి శరీరం, వంశం పవిత్రంగా ఉండాలన్నారో, అలాగే దేవుని సహాయం కావాలంటే శిబిరం కూడా భౌతికంగా, కర్మపరంగా పవిత్రంగా ఉండాలన్నారు. అంటే భౌతిక ప్రపంచంలో క్రమం ఉంటేనే ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా క్రమం ఉంటుందని నమ్మారన్నమాట.
శిబిరం పవిత్రత నుంచి ఇప్పుడు సమాజంలో వ్యక్తుల మధ్య సంబంధాలను, నీతిని నియంత్రించే కొన్ని ముఖ్యమైన సామాజిక నియమాల వైపు వస్తోంది ఈ అధ్యాయం. మొదటగా తప్పించుకున్న దాసుల గురించి 15, 16. ఇది కొంచెం ప్రత్యేకంగా ఉంది. అంటే యజమాని దగ్గర్నుంచి పారిపోయి వచ్చిన దాసుడిని తిరిగి అప్పగించకూడదట.
అవును.
అతన్ని ఇజ్రాయేలీయుల మధ్య తనకు నచ్చిన చోట స్వేచ్ఛగా బతకనివ్వాలి, బాధించకూడదు. ఇది ఆ కాలానికి చాలా భిన్నంగా అనిపిస్తోంది కదా?
చాలా భిన్నం. ఇది ఆ కాలపు చాలా సంస్కృతులతో పోలిస్తే అసాధారణమైన నియమం. చాలా చోట్ల పారిపోయిన బానిసను పట్టుకొని తిరిగి ఇవ్వడం యజమాని హక్కు, అది చట్టం కూడా. కాని ఈ చట్టం ఏం చెప్తుందంటే, ఇశ్రాయేలీయుల దగ్గరకు ఆశ్రయం కోసం వస్తే వాళ్లకు రక్షణ ఇవ్వాలి, వాళ్లను అణచకూడదు. ఎక్కడ ఉండాలో వాళ్లే నిర్ణయించుకోవచ్చు.
దీని వెనుక కారణమేమై ఉంటుంది?
బహుశా ఇశ్రాయేలీయులు కూడా ఐగుప్తులో బానిసలుగా కష్టాలు పడ్డారు కదా. ఆ జ్ఞాపకం ఏమైనా దీనికి కారణం కావచ్చు. అంటే తమ దగ్గరికి వచ్చిన బలహీనుల పట్ల కరుణ చూపించాలనే ఆలోచన. ఇది చుట్టుపక్కల సంస్కృతుల ఆచారాలతో పోల్చి చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
ఇక లైంగిక నైతికత దగ్గరకొస్తే ఇశ్రాయేలు ఆడవాళ్లు వేశ్యగా ఉండకూడదు, మగవాళ్లు పురుషగామిగా, బహుశా గుడికి సంబంధించిన వ్యభిచారులు కావచ్చు, ఉండకూడదు అని వచనం 17 చాలా స్పష్టంగా చెప్తోంది. ఆ తర్వాత అలాంటి పనుల ద్వారా వచ్చిన డబ్బు పడుపు సొమ్ము లేదా కుక్కదిలువ అని వాడారక్కడ. పురుష వ్యభిచారి సంపాదన కావచ్చు. దాన్ని మొక్కుబడిగా దేవుని గుడికి తేకూడదు అని వచనం 18 నిషేధిస్తోంది.
ఇక్కడ కూడా చూడండి, లైంగిక పవిత్రతను ఆరాధనా పవిత్రతతో నేరుగా కలుపుతున్నారు. కొన్ని పొరుగునున్న ప్రజల మతాల్లో, ముఖ్యంగా సంతాన దేవతల పూజల్లో గుడికి సంబంధించిన వ్యభిచారం ఒక భాగంగా ఉండేది.
ఓ!
కాని ద్వితీయోపదేశకాండము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది, హేయమైనది అంటోంది. ఈ నిషేధాలు వాళ్ల ఆరాధనను, సమాజాన్ని పక్కనున్న ప్రజల అపవిత్రమైన పద్ధతుల నుండి వేరుగా పవిత్రంగా ఉంచుకోవాలనే బలమైన కోరికలు చూపిస్తాయి. దేవునికిచ్చే కానుకలు కూడా నైతికంగా మంచి మార్గాల్లో సంపాదించినవై ఉండాలనే సూత్రం ఇక్కడ స్పష్టంగా ఉంది. ఇది కూడా సమాజ పవిత్రతను కాపాడే ప్రయత్నమే.
ఆర్థిక విషయాలకొస్తే వడ్డీ గురించి ఒక నియమం ఉంది. 19, 20.
తోటి ఇశ్రాయేలీయుడికి, అంటే నీ సహోదరునికి డబ్బుగాని తిండిగాని ఇంకేదైనా అప్పుగా ఇస్తే వడ్డీ తీసుకోకూడదట.
అవును.
కాని అన్యుడికి, అంటే ఇశ్రాయేలీయుడు కాని వ్యక్తికి వడ్డీకి ఇవ్వొచ్చట. ఈ తేడా ఎందుకు?
దీని వెనుకున్న ముఖ్య ఉద్దేశ్యం సమాజంలో ఒకరికొకరు సహాయం చేసుకోవడం, అన్నదమ్ముల్లా కలిసి ఉండటం. ఒక ఇజ్రాయేలీయుడు కష్టంలో ఉంటే ఇంకొకరు అతని పరిస్థితిని వాడుకుని లాభం పొందకూడదు. అతనికి సాయం చేయాలనే నైతిక బాధ్యతను ఇది చూపిస్తుంది. అంటే మనవాళ్ల మధ్య దోపిడీ ఉండకూడదనమాట.
అర్థమైంది.
అన్యుల విషయంలో ఈ రూల్ వర్తించకపోవడం బహుశా వాళ్లతో ఆర్థిక నియమాలు వేరేగా ఉండేవని, లేదా బయటి వాళ్లతో సంబంధాలు వేరుగా ఉండేవని అనుకోవచ్చు. ఈ నియమాన్ని పాటిస్తే వాళ్లు వెళ్లబోయే దేశంలో వాళ్ల పనులన్నిట్లో దేవుడు ఆశీర్వదిస్తాడని కూడా ఒక కారణం చెప్పారు. 20. అంటే నైతికమైన ఆర్థిక పద్ధతులకు దేవుని దీవెనలకు సంబంధం పెట్టారు.
దేవునికి మొక్కుకునే మొక్కుబడుల గురించి కూడా నియమాలున్నాయి. 21-23. మొక్కుకుంటే దాన్ని తీర్చడం లేట్ చెయ్యకూడదట. ఆలస్యం చేస్తే పాపం. కాని అసలు మొక్కుకోకపోతే పాపం లేదట.
ఇది దేవునికి మాట ఇవ్వడం ఎంత సీరియస్ విషయమో చెబుతోంది. ఒకసారి దేవునికి మాట ఇస్తే నీ పెదవుల నుండి బయలుదేరిన మాట అది ఖచ్చితంగా పాటించాల్సిన బాధ్యత అవుతోంది. మొక్కుకోవడం మీ ఇష్టం కావచ్చు, కాని మొక్కుకున్నాక తీర్చడం మాత్రం తప్పనిసరి బాధ్యత. ఇది దేవుని విషయంలో నమ్మకంగా, నిజాయితీగా ఉండాలని ప్రోత్సహిస్తుంది. మాట తప్పడం అది కూడా దేవుని విషయంలో పాపంగా చూశారన్నమాట.
చివరిగా ఈ అధ్యాయంలో పొరుగువారి ఆస్తికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన రూల్స్ ఉన్నాయి. 24, 25. ఒకరు వెళ్తూ వెళ్తూ పొరుగువారి ద్రాక్షతోటలోకి వెళ్లి కడుపు నిండా ద్రాక్షపళ్ళు తినొచ్చట. అలాగే వాళ్ల పొలంలోకి వెళ్లి చేత్తో కొన్ని కంకులు కోసుకుని తినొచ్చట.
అవును.
కాని గిన్నెలో వేసుకుని పళ్ళు తీసుకెళ్లకూడదు, కొడవలితో పంట కొయ్యకూడదు. ఇది కొంచెం విచిత్రంగా ఉంది.
ఇది నిజానికి ఆస్తి హక్కులను, మనిషికి తక్షణ అవసరాన్ని చాలా బాగా బ్యాలెన్స్ చేస్తుంది చూడండి. ఆకలితో ఉన్నవాడికి, ప్రయాణికుడికి అప్పటికప్పుడు తినడానికి అవకాశమిస్తుంది. ఇది సమాజంలో ఒకరికొకరు చూపించుకోవాల్సిన కరుణ, పంచుకునే తత్వాన్ని చూపిస్తుంది. అయితే అదే సమయంలో ఇది దొంగతనం కాదు. యజమానికి నష్టం కలిగేలా ఎక్కువ తీసుకోకూడదు. కొంచెం తినొచ్చు, కానీ దోచుకోకూడదు. యజమాని హక్కులను గౌరవిస్తూనే సమాజంలో అవసరంలో ఉన్నవారి కనీస అవసరాలను కూడా పట్టించుకోవాలని చెబుతోంది.
మొత్తం మీద చూస్తే ద్వితీయోపదేశకాండము 23వ అధ్యాయం ఒక చాలా వివరాలతో కూడిన చిత్రాన్నిస్తోంది. సభ్యత్వం విషయంలో కఠినమైన గీతలు గీశారు శారీరక, వంశ, చారిత్రక కారణాలతో. పవిత్రతను కాపాడుకోవడంపై చాలా శ్రద్ధ పెట్టారు, శిబిరంలో, పూజలో, లైంగికతలో. అలాగే సమాజంలోని రకరకాల వాళ్ల మధ్య దాసులు, తోటి పౌరులు, బయటివాళ్లు, పొరుగువాళ్లు సంబంధాలను కంట్రోల్ చేసే నైతిక, ఆర్థిక, మతపరమైన నియమాలు అన్నీ కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా.
ఇది తమ ప్రత్యేకమైన గుర్తింపును, దేవునితో ఉన్న ఒడంబడికను రోజువారీ జీవితంలోని ప్రతి చిన్న విషయంలోనూ, యుద్ధం నుంచి పొలం పని వరకు, డబ్బు లావాదేవీల నుంచి వ్యక్తిగత భక్తి వరకు ఈ చట్టాల ద్వారా నిలబెట్టుకోవడానికి, గట్టిపరుచుకోవడానికి ప్రయత్నిస్తున్న సమాజాన్ని చూపిస్తుంది. ఇశ్రాయేలీయుడు అంటే ఎవరు? బయటివాడు అంటే ఎవరు? ఏది పవిత్రం, ఏది అపవిత్రం, ఏది చెయ్యొచ్చు, ఏది చెయ్యకూడదు? ఇలాంటి తేడాలను స్పష్టంగా గీయడం ద్వారా వాళ్ళు తమ సమాజానికొక రూపాన్ని, ఒక ఐడెంటిటీని ఇచ్చుకున్నారు. ఈ పవిత్రత, ఈ సరిహద్దులు, ఈ ఐక్యత అనే భావనలు వాళ్ళు బతకడానికి, దేవునితో వాళ్ళ సంబంధానికి చాలా కీలకంగా పనిచేశాయి.
ప్రాచీన సమాజాలు తమను తాము ఎలా కట్టుకున్నాయో, వాళ్ల విలువలు, నమ్మకాలు వాళ్ల చట్టాల్లో ఎలా కనిపించాయో ఆలోచించడానికి ఇక్కడ చాలా విషయాలున్నాయి.
నిజమే. మన శ్రోతలు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న వదిలిపెడదాం. ఈ పాత నియమాలలో కనిపించే కొన్ని ముఖ్యమైన ఆలోచనలు, ఉదాహరణకు సమాజంలో ఐక్యత, పవిత్రత అనే భావన, అది ఏ రూపంలో ఉన్నా, బలహీనులకు రక్షణ ఇవ్వడం, లేదా ఒక గ్రూప్లో ఎవరు సభ్యులు అని నిర్వచించే ప్రయత్నం, ఇలాంటివి నేటి మన సమాజాలలో, మన విలువలలో, చట్టాలలో, నైతిక చర్చలలో ఎక్కడైనా కనిపిస్తున్నాయా? లేక పూర్తిగా తేడాగా ఉన్నాయా? ఈ పాత పాక్యం నుంచి ఇప్పటి ప్రపంచానికి ఏమైనా నేర్చుకోవాల్సిందుందా? ఏమంటారు?